కర్రలు తీసుకొచ్చేది ఎట్లొచ్చింది సాంప్రదాయము అక్కడ అంటే, మేము ఆ కొండలో తిరిగి చూసినాం అప్పుడు. అంటే ఈ పండగప్పుడు కాదు, బన్ని అప్పుడు కాదు, మిగతా టైంలో చూసినాము. అక్కడ కొన్ని ఊర్లు ఉండవు అప్పుడు. ఆ ఊర్లు ఏమైనా అంటే ఇప్పుడు కిందికి దిగిపోయినాయి. మేము అక్కడ గునాదులు ఉండాలి, తర్వాత ధనం తవ్వకపోయినారో వాళ్ళు కూడా చూసినాం. ఆ ప్రాంతంలోన చెరువులు ఉండవి, పంటలు పండించుకున్నారు, అన్ని చూసినాం. తర్వాత దర్గా ఉంది, దర్గాలు ఉండవు చుట్టుపక్కన. తర్వాత ఆ మాళమల్లేశ్వర ఉత్సవం జరిగేదానికి ఎదురుగానే ఒక మసీదు ఉంది, మసీదు కూడా ఉంది అక్కడ. మీరు చాలా మంది చూసినారో లేదో, దానికి ఎదురుగానే ఆ మసీదు బాగా మంచి రాయితో చెక్కి కట్టినారు అప్పట్లో. ఎప్పుడు కట్టినారో ఇంతకు ముందు మనకు తెలియదు. అక్కడ ఈ మాళప్ప అనే ఆయన ఆ పశువులు కాసుకుంటా ఉన్నాడు. ఆయన పశువులు కాసుకుంటా ఉన్నప్పుడు ఎవరో అక్కడ దొంగలో ఏమో అతన్ని కొట్టి అంటి పోతే అక్కడ పైనకి ఉరికిపోయినాడు. అక్కడ కొండలకి లోపలికి పైకి ఉరికిపోయి అక్కడ చూస్తే ఆడ కొండ చిన్న గింతే ఉంటుంది ఆడ, ఆ కొండ సరికే దాన్ని దాంట్లో పోయి ఉన్నాడు ఆయన మాళప్ప. ఆయన అక్కడ పోయి మా వాడు ఉన్నాడని చెప్పి అది తర్వాత గ్రామ ప్రజలకి తెలిసింది. అక్కడ ఎవరు ఎక్కడ మా వాడు ఎక్కడో ఏమో అయినాడంటే ఎవరో కొట్టినారంట అని పోతే అక్కడ అతని భార్య కూడా పోయింది. భార్య కూడా ఏడ్చుకుంటూ పోయి అక్కడ కొండ చెరుకులో లోపల ఉంది. మేము ఎందుకంటే అదంతా చూసినాము, ఆ విగ్రహాలు కూడా అక్కడ ఉన్నాయి. అప్పుడు ఏమైందంటే ఒక క్రియేట్ ఆడ అక్కడ ఎవరో ముస్లింలు కూడా కొట్టినారేమో చంపినారేమో అంటే అప్పుడు ఈ ఊర్లలో ఆ ఊర్లలో ఇక్కడ కింద అరికెర అనే అది ఒక గ్రూపు, తండ అనేది ఒక గ్రూపు. అప్పుడు మన పిల్లల మీద దాడి జరిగిందంటే మనం ఊకే పోం కదా. అప్పుడు మొత్తం కట్టెలు తీసుకొని వస్తారు, కట్టెలు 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 తీసుకొస్తారు. తీసుకొచ్చి చూసినప్పుడు వీళ్ళు అక్కడ కొట్టి చంపిన వాళ్ళు ముస్లింలని క్రియేట్ చేశారు, అదొకటి పోయింది. అక్కడ ఏమైందంటే వాళ్ళు మావాడే అని చెప్పి ఈ ఊరోళ్ళు కొట్లాడినారు, మావాడే అని చెప్పి వీళ్ళు. తర్వాత అక్కడ ముస్లింలు పక్కకు పోయి ఇప్పుడు ఈ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు కొట్లాడుకునే మా దేవుడు అంటే మా దేవుడు, మా దేవుడు అంటే మా దేవుడు అని కొట్లాడుకునే దానికోసమే ఈ కర్రల సంబరం అది. ఎందుకంటే మేము కూడా కనుక్కున్నాం, అక్కడ నడికోతన ఎప్పుడు కలుస్తుంటామో చెప్తుంటారు, అది మా దేవుడు అని వాళ్ళు అంటారు నడికి గ్రూప్ వాళ్ళు అక్కడ ఒక 4-5 ఊర్లు. తర్వాత ఇక్కడ అరికేరు వాళ్ళు కూడా మా దేవుడు మాకు రాగి పత్రంలో రాసిచ్చినారు అప్పుడే 200 సంవత్సరాలు 300 సంవత్సరాల కింద. మేము అడిగితే మొన్న సారు మేము పోయినప్పుడు కూడా అడిగితే రాగి పత్రంలో రాసిచ్చినారు 100 ఏళ్ళ కింద మాకు మా దేవుడు అని ఆ ఊరోళ్ళు చెప్పినారు. అట్లా మా దేవుడు మీ దేవుడు అని కొట్లాడుకునేదానికే వాళ్ళు అక్కడ కట్టెలు తీసుకొని పోతున్నారు. ఓ మా ఊరు పిల్లలు, మీ ఊరు పిల్లలు. కానీ అది వాస్తవంగా ఏ విధంగా జరిగిందో అది ఎవరికి కూడా దాన్ని క్రియేట్ చేసి అప్పుడు దాన్ని ఒక దేవుని రూపంలో తీసుకొచ్చినారు. అప్పుడు మాళ మల్లేశ్వర స్వామి, ఆయన శివుడే ఈ అవతారంలో వచ్చినాడని, తర్వాత మాళమ్మ అని అక్కడ ఆ విధంగా క్రియేట్ చేసి అక్కడ ఒక దేవుడని క్రియేట్ చేసి అక్కడ ఒక ఉత్సవం. ఎందుకంటే దాని నుంచి కొంత ఆదాయం వస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ మన ఆదోనిలో చూడండి, ఎక్కడైనా చూడండి, ఇప్పుడు నిన్న మొన్నట్లో చేపమ్మ దేవుడు అయిపోయింది. మేము చూసినాము వాస్తవంగా అమ్మ పిచ్చాయమ్మ ఇక్కడ అగసలు తిన్నే, అగసలు తిన్నే కాదు, అగసలు తిన్నే కాడ అమ్మ చేప చేతిలో పట్టుకొని ఇట్లా ఆ నంబర్ అడిగకపోతే రాళ్ళతో కొడుతుండే అమ్మ. ఆ రాళ్ళు ఎన్ని రాళ్ళు వేస్తే అన్ని రాళ్ళని ఎంచుకొని నంబర్ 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 అని చెప్పి నంబర్ కట్టడం వల్ల పెద్ద క్రియేట్ చేసి ఇక్కడ పెట్టారు. తర్వాత మా తాత చెప్తుండే, మా నాయన చెప్తుండే, తిక్లస్మమ్మ పిచ్చాయమ్మ ఇక్కడ ఉండే అని. అట్లా క్రియేట్ చేసి వాళ్ళని దేవుళ్ళు చేసి తర్వాత ఆ దేవుళ్ళ గుళ్ళ దగ్గరికే మనల్ని రానికుండా మరి వేరే వాళ్ళు పెత్తనమాట. ఈ విధంగా మనల్ని వాడుకుంటుంటారు. అంతా మనం వెనుకబడిన కులాలే ఎక్కువ దేవుని మొక్కేది. అప్పుడు హుండీలో డబ్బులు వేసేది మనమే. తర్వాత అది ఒక భ్రమ కల్పించి మనల్ని సర్వనాశనం చేస్తుంటారు అనమాట. వాస్తవంగా అక్కడ కట్టెలు పట్టుకోబోయే వాళ్ళు ఎవరు కూడా అగ్రవర్ణాలు కానీ బ్రాహ్మణ్స్ కానీ పోరు. వాస్తవంగా మనమే పోతుంటాం చిన్న జాతుల వాళ్ళు. అంటే వాళ్ళకి లేని దేవుడు మనకు ఉండాలి. అంటే మనకు ఆ విధంగా మైండ్ సెట్ చేసినారనమాట. మన బుర్రలో అది నింపినారనమాట. అందుకే దేవుడు అనే పేరు మీద దేవుడు నాకే కూడా దేవుడు అంటున్నాను. అమ్మ దేవుడు ఆ తండ్రి అంటున్నా. ఫస్ట్ డబ్బులు వెళ్తే అమ్మ అంటాం. అమ్మ కంటే మించిన దేవుడు లేదు ఆడ. అంటామా లేదు మనం? అమ్మ అంటాము మనం దెబ్బ తగిలినప్పుడు. అమ్మ కంటే మించిన దేవుడు లేదు, మా తండ్రి కంటే మించిన దేవుడు లేదు. సంరక్షకుడు అంటాం మనం. తల్లిదండ్రులకి మించిన దేవుడు లేదు. వాళ్ళని పక్కన పెడతాం. పక్కన పెట్టి వాళ్ళకి కూడు కూడా పెట్టుకొని దొబ్బేస్తాం. తర్వాత ఎక్కడో ఉండు తల్లి తండ్రి గురువు దైవము, నాలుగో వాడు దేవుడు. మనకు నాలుగో చుట్టూ తెలిసింటుందా? మన నాయన నాయన తాత తాత చుట్టూ మనకి తెలుస్తుందా? ఎంతో దూరం అయిపోయి ఉంటాడు. అట్లా నాలుగో వాడు దేవుడు. తల్లి తండ్రి గురువు దైవం. దైవం అంటే నాలుగో స్థానాన్ని మనం అంతా ఇది చేస్తున్నాం అనమాట. ఎంత అబద్ధానికి మనము ప్రిఫరెన్స్ ఇస్తాం చూడు. అందుకని అది తెలుసుకోవాలా. మన గురువు అంటే విద్య నేర్పిన వాడు. ఏ విద్య అయినా కానీ, అది చదువు కానీ, గోడ కట్టేది కానీ, మిషన్ కుట్టేది కానీ, ఏదైనా కానీ విద్య గురువుని, గురువు తల్లి తర్వాత తల్లి, తల్లి తర్వాత తండ్రి, తండ్రి తర్వాత గురువు అని చెప్పినారు. ఆ గురువుని గౌరవించడము అది ఒక లెక్క. కానీ నాలుగో స్థానంలో దేవుడు, దేవుని రూపంలోన దేవుని పేరుతో మనం ఎంత మోసపోతున్నామో చూడండి.
అందుకే కొంతమంది మేధావులు వాళ్ళు ఆలోచనలో కూడా ఈ కులాలు ఇట్లా ఉండాలా, చిన్న కులం వాడు ఇట్లా ఉండాలా, ఆ చిన్న జీయర్ స్వామి లాంటి వాళ్ళు కూడా చెప్తారు, వాడు మాదిగోడు అయినోడు మాదిగోడి పనే చేయాలా, మాలోడు అయినోడు మాలోడి పనే చేయాలా, మేము ఇట్లా ఉండాలా, మాకు ఇట్లే మాకు పెత్తనం ఉండాలా, మా దేవుని గుడ్ల పేరు మీద మాన్యాలు రాసుకోవాలా, మేము ఇట్లే తినుకుంటుండాలా, వాళ్ళు మాకు చాకరీ చేసుకుంటుండాలా. ఎవరు మనం శూద్రులు అనేవాళ్ళు. వర్ణ వ్యవస్థలో చెప్పిన మాటలు ఇవి. వర్ణ వ్యవస్థలోనే, చాతుర్వర్ణ వ్యవస్థలోనే శూద్రుడు అనేవాడు పై అగ్రవర్ణాలకి సేవ చేసేదే తప్ప బ్రహ్మ వాళ్ళని సృష్టించింది, అందుకే సేవ చేసేకే మూడు కులాలకి అని పెట్టినాడు. ఆ మూడు కులాల పక్కన పోయి వీడు చిన్న కులం వాడు కూర్చుంటే కూడా వాడు గుద్దు పిల్లలు కోసేయాలా అని రాసినారు. మనకు చదువు లేదు, ఫస్ట్ పాయింట్ అది చదువు. ఆ చదువు లేనందుకు మనం పూర్తి ఏర్పడినాము. చదివితే నాలుక కోసేయాలా, బుక్ పట్టుకుంటే చేతులు నరికేయాలా, చదువుని వింటే చెవుల్లో సీసం కాసిపోయాలా అని ఈ విధంగా వాళ్ళు రాసి మనల్ని వెనక్కు దొబ్బినారు. ఇప్పుడైనా తెలుసుకొని మనం చైతన్యం కావాలని నా అభిప్రాయపడుతున్నాను.
ఈ నెల 2, 3, 4 తేదీల్లో దేవరగుట్ట బన్ని ఉత్సవాల్లో జరుగుతున్న సమయంలో అనుకోని దుర్ఘటన జరిగి నలుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగినది. దాంట్లో ఒకరిద్దరికి పోస్ట్మార్టం చేసి మిగిలిన పోస్ట్మార్టం చేయకుండా నిర్లక్ష్యం వహించినారు పోలీసు అధికారులు. దాన్ని మన వాళ్ళు సంఘం వాళ్ళు పోయి అడిగితే సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసినారు. అందులో ముఖ్యంగా మన ఆదోని అంజూర్ నగర్ చెందిన ఆంజనేయ గారు గుండెపోటుతో చనిపోయారని చెప్పడం చాలా బాధాకరం. ఆయన గుండెపోటుతో చనిపోలేదు, ఆ యొక్క తొక్కిసలాటలో చనిపోయినాడు. కాబట్టి పోస్ట్మార్టం చేయాలని చెప్పి అడగడం జరిగినది. కానీ దానికి పోలీస్ శాఖ వారు లేదు, వాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరు అడగలేదని చెప్పి దాడి చేశారు. అందుకు గాను మనము ఈ రోజు సబ్ కలెక్టర్ గారికి వాళ్ళ కుటుంబ తరపు నుంచి ఆమె భార్య చేత ఒక పిటిషన్ ఇవ్వడము, అలాగే ప్రజా సంఘాలు, పార్టీలు కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మరలా రేపు వచ్చే సోమవారం 27వ తారీఖు మన అంబేద్కర్ విగ్రహం దగ్గర ఒక నిరసన కార్యక్రమం చేపట్టి మనమందరం ఐకమత్యంతో ముందుకు సాగుతూ ప్రభుత్వాన్ని మేలుకొల్పి వాళ్లకు, చనిపోయిన వాళ్ళకందరికీ న్యాయం చేయాలని చెప్పని గట్టిగా మనము కోరుకుంటూ, అలాగే వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మనం పోరాటం చేస్తూ ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు కల్లుపూర్ల రంగన్న, అభ్యుదయ దళిత సేవా సంఘం కార్యదర్శి, ఆదోని.